ఆదివారం వస్తే అందరూ చేపలు తింటారు కదా, మరి ఈ చేప అన్నింటికంటే భిన్నమైనది. ఇది ప్రపంచంలోనే అత్యంత విషపూరిత జీవిలో రెండవది ఈ puffer fish. దీని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Telugu world visit. ఈ puffer fish టెట్రాడాంటిడి కుటుంబానికి చెందినది. ఇది అత్యంత ప్రమాదకరమైన విషము కలిగిన చేప. ఈ చేపలు అన్ని ఉష్ణమండల సముద్రాల్లో ఉంటాయి. దీనిలో విష ప్రభావం ఎంతవరకు ఉంటుందంటే ఒక మనిషిని చంపేంత విషం ఉంటుంది. ఈ విషయం మీకు తెలిస్తే చాలా ఆశ్చర్యపడతారు. ఒక్క చేపలో ఉండే విషం సుమారుగా 30 మంది మనుషులను చంపేంత విషం ఉంటుందంట. వాటి కాలేయం, మూత్రపిండాలలో చాలా ప్రమాదకరమైన టెట్రాడోటాక్సిన్ అనే విషం ఉంటుంది. దీని విషం సైనైడ్ కంటే కూడా చాలా ప్రమాదకరమైనదంట. ఈ చేప వల్ల ప్రతి సంవత్సరం కొంతమంది మరణిస్తుంటారు. ఈ puffer ఫిష్లో మొత్తం దాదాపుగా 110 రకాల చేపలు ఉన్నాయంట. దాదాపు అన్ని రకాల జాతులు విషపూరితంగానే ఉంటాయంట. కొన్ని రకాల జాతులు అత్యంత విషపూరితంగా కూడా ఉంటాయంట. ఈ puffer ఫిష్ను puffers, balloon fish, glow fish మొదలగు విధాలుగా కూడా పిలుస్తారు. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే ఆ చేప చైనా, జపాన్లో తింటారంట. అది వాళ్లకు ప్రత్యేకమైన వంటకం అంట. ఇతనేంటి ఆ చేప విషం అంటున్నాడు, మళ్ళీ జపాన్, చైనా వాళ్ళు తింటారు అంటున్నాడు అనుకుంటున్నారా? అవును, జపాన్ వాళ్ళు చాలా అనుభవం ఉన్న వంట వాళ్ళు. అంటే ఆ చేపలోని విషభాగాలు తొలగించి చాలా జాగ్రత్తగా వండే ప్రత్యేకమైన శిక్షణ తీసుకున్న వంట వాళ్ళు ఈ వంట చేస్తారు. ఈ చేప వంటకం అందుకే వాళ్లకు ప్రత్యేకమైందంట. ఈ చేప గురించి తెలిసిన వాళ్ళు ఆ చేపలోని రకాలు మరియు వాటి లోపల భాగాల్లో ఏ ఏ భాగాలు విషపూరితం అని తెలుసుకుంటారు. వీటిలో కొన్ని రకాలు చర్మం కూడా విషపూరితంగా ఉంటుందంట. దీని మాంసం చాలా రుచికరంగా ఉంటుందంట మరియు ఇది చాలా ఖరీదు అయిన చేపకూర అంట. అదే మనం అయితే ఈ చేపను మన ఇంట్లో కూడా రానివ్వం కదా. ఈ చేపకి అద్భుతమైన కంటిచూపు ఉంటుంది. దీనికి ప్రమాదం అని గ్రహించినప్పుడు ఆ చేపకి రబ్బరు లాంటి సాగే గుణం ఉంటుంది. ఇది ఒక గోళాకారంగా ఉన్న బంతిలాగా మారుతుంది. ఈ puffer fish ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద విషపూరిత జీవి. మరి మొదటి స్థానం ఏది అనుకుంటున్నారా? మొదటి స్థానం మాత్రం డార్ట్ ఫ్రాగ్స్, అత్యంత విషపూరిత కప్పలు.
ఇదే ఈరోజు టాపిక్. మరి ఒక టాపిక్తో మళ్ళీ కలుస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.